హాయ్ హలో అందరికీ, welcome back to our YouTube channel. ఈరోజు మన ఛానల్లో ఇమ్యూనిటీని బాగా పెంచే క్యాబేజీ క్యారెట్ ఫ్రైని చూపించబోతున్నానండి. టేస్ట్ చాలా బాగుంటుంది, అలాగే క్యాబేజీ స్మెల్ కూడా రాదు. క్విక్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. ముందుగా స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టి ఒక ఫోర్ స్పూన్స్ ఆయిల్ వేసి వేడెక్కిన తర్వాత పోపు వేసుకొని కొద్దిగా ఎర్రగా వచ్చాక ముందుగా కట్ చేసుకున్న ఒక ఏడు మీడియం సైజు క్యారెట్లని ముక్కలు వేసి ఒక వన్ మినిట్ ఫ్రై అయ్యాక ఐదు వందల గ్రాములు క్యాబేజీ ముక్కలు కూడా వేసి మరో టూ మినిట్స్ మగ్గిన తర్వాత మూడు మీడియం సైజు ఆనియన్ ముక్కలు వేసి రెండు పచ్చిమిర్చి కొంచెం కరివేపాకు వేసి ఒకసారి కలుపుకొని అందులో ఒక స్పూన్ పసుపు, రుచికి సరిపడా ఉప్పు వేసి బాగా కలిపి ఒక టూ టు త్రీ మినిట్స్ మూత పెట్టి మీడియం ఫ్లేమ్ మీద మగ్గించాలి. ఆ తర్వాత ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి మరో వన్ మినిట్ కలుపుతూ ఫ్రై చేసుకున్న తర్వాత త్రీ స్పూన్స్ కారము, దాంతోపాటుగా హాఫ్ స్పూన్ ధనియాల పొడి వేసి మొత్తంగా ఒకసారి కలుపుకొని టూ మినిట్స్ ఫ్రై చేసి ఫైనల్గా కొత్తిమీర వేస్తే క్విక్గా అలాగే టేస్టీగా క్యాబేజీ క్యారెట్ ఫ్రై అయితే రెడీ అయిపోతుందండి. వారానికి ఒక్కసారైనా తప్పకుండా ట్రై చేయండి ఈ హెల్దీ రెసిపీని. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. వీడియో నచ్చితే ఒక లైక్ చేసి మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.